హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎంతటి బాణ పొట్టనైనా ఇట్టే కరిగిచ్చే నాలుగు రకాల జ్యూస్లు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఈ జ్యూసుల్ని మీరు డైలీ ఒక టూ టు త్రీ మంత్స్ కానీ తీసుకున్నారంటే మీరే పక్కా రిజల్ట్ అనేది చూస్తారు. ఎటువంటి వర్కౌట్స్ చేయకపోయినా కూడా ఈ జ్యూసులతో బెల్లీ ఫ్యాట్, వెయిట్ లాస్ ఈ రెండింటిని లాస్ అవుతారు. అంతా క్విక్ అండ్ ఈజీ రిజల్ట్ మీరే చూస్తారు. ఇంకా లేట్ చేయకుండా ఈ జ్యూసుల్ని ఎలా చేసుకోవాలో వీడియోలో అయితే చూసేద్దాము. ఈ జ్యూసులకు గాను ముందుగా నేను పాలకూర జ్యూస్ని చూపించబోతున్నాను. ఈ జ్యూస్కి కొంచెం మనం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి, మిగతా జ్యూసులన్నీ చాలా తక్కువగా తీసుకుంటాము. ఇందులో నేను పాలకూరని ఒక హాఫ్ కట్ట వరకు తీసుకున్నానండి. ఒక కట్టలో సగం తీసుకున్నాను. అయితే నేను తీసుకున్న పాలకూర కొంచెం ఆకులు పెద్ద సైజులో ఉన్నాయి. ఏ ఆకులైనా కానీ ఒక హాఫ్ కట్ట వరకు పాలకూరని తీసుకోండి. అలాగే ఒక ఆరెంజ్, ఒక రెడ్ యాపిల్, అలాగే ఒక కుకుంబర్, కీరా దోసకాయ, వన్ గ్రీన్ యాపిల్. ఈ గ్రీన్ యాపిల్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. మనకి త్వరగా రిజల్ట్ కావాలి అంటే గ్రీన్ యాపిల్ని తీసుకోండి. అలాగే నాలుగు అల్లం ముక్కలు ఇలా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే ఒక అర ముక్క లెమను, లెమన్ జ్యూస్ని ఒక అరబద్ద తీసుకోండి. గ్రీన్ యాపిల్ మీకు అవైలబుల్గా లేదు, లేదంటే కాస్ట్ ఎక్కువగా ఉంది అనుకుంటే ఈ గ్రీన్ యాపిల్ ప్లేస్లో ఒక ఫుల్ లెమన్ అయినా తీసుకోండి. లేదు అంటే ఉసిరికాయని, ఉసిరికాయలో కూడా విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. వెయిట్ లాస్కి, బెల్లీ ఫ్యాట్కి బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఒక ఫుల్ వరకు ఉసిరికాయని తీసుకోండి. నేను తీసుకున్న ఈ క్వాంటిటీ అంతా ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ ఏమీ యాడ్ చేయకపోతే ఒకటిన్నర గ్లాస్ జ్యూస్ వస్తుంది. వాటర్ యాడ్ చేసుకుంటే రెండు గ్లాసుల వరకు జ్యూస్ వస్తుంది. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా పాలకూరని వేసుకోండి. కట్ చేసుకున్న కుకుంబరు, అలాగే green apple, green apple red apple నేను రెండింటిని పీల్ తీసుకొని వేసుకుంటున్నాను. ఇందులోనే ఆరెంజ్, అల్లం ముక్కలు, అలాగే లెమన్ జ్యూసు ఇవన్నీ వేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ జ్యూస్ని ఇలా డైరెక్ట్గా గ్లాస్లో పోసుకొని తాగొచ్చు, లేదు అంటే వడగట్టుకొనైనా తీసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గానే తీసుకుంటున్నాను. మీరు ఇలా తీసుకోలేకపోతే వడగట్టుకొనైనా తీసుకోండి. ఇక్కడ నాకు వాటర్ ఏమీ యాడ్ చేయకపోతే ఒకటిన్నర గ్లాస్ వరకు జ్యూస్ అయితే వచ్చింది. మీరు ఇలా డైరెక్ట్గా తాగలేనప్పుడు హనీని వేసుకొని తీసుకోండి. మన ఫస్ట్ జ్యూస్ అయితే పాలక్ జ్యూస్ అండి. ఈ జ్యూస్ కొంచెం తాగటానికి కష్టంగానే ఉంటుంది, కానీ మన బెల్లీ ఫ్యాట్ తగ్గాలి అనుకుంటే తప్పకుండా వీక్లీ టూ టైమ్స్ అయినా ఈ జ్యూస్ని తీసుకోండి. మీకు క్విక్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఈ జ్యూసు బెల్లీ ఫ్యాట్ వెయిట్ లాస్కే కాకుండా స్కిన్ గ్లోని పెంచడానికి బాగా యూజ్ అవుతుంది. నేనే ఆ రిజల్ట్ అయితే చూశాను. టూ టు త్రీ మంత్స్ రెగ్యులర్గా తీసుకున్న తర్వాత మీరే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మన సెకండ్ జ్యూస్ వచ్చి వాటర్ మెలన్ జ్యూసు.
ఈ జ్యూస్కి గాను ఒక త్రీ ఫోర్త్ కప్పు వరకు వాటర్ మిలన్ అయితే తీసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్న క్వాంటిటీ ఒకటిన్నర గ్లాసు. మీకు ఒక రెండు గ్లాసులు కావాలంటే ఒక ఫుల్ కప్పు వరకు తీసుకోండి, లేదు వన్ గ్లాస్ కావాలంటే హాఫ్ కప్పు వరకు తీసుకోండి. వన్ ఫుల్ ఆరెంజ్, ఆరెంజ్ని సీడ్స్ ఏం తీయనవసరం లేదు, డైరెక్ట్గానే వేసుకోండి. ఇందులోనే ఉసిరికాయను కూడా ఒక ఫుల్ తీసుకోండి. ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఉసిరికాయను కూడా వేసుకోండి. మెత్తగా బ్లెండ్ చేసుకున్న తర్వాత స్ట్రైనర్లో అయితే వడగట్టుకోండి. ఈ జ్యూస్ అయితే skin glow, weight loss, belly fat ఇలా చాలా యూజెస్ ఉన్నాయి. అలాగే వాటర్ మిలన్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాడీని డీటాక్సిఫై చేస్తుంది. అలాగే ఈజీగా ఎవరైనా తాగేయచ్చు, టేస్ట్ అనేది బాగుంటుంది, త్వరగా చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది, ఈజీ రిజల్ట్. ఈ జ్యూస్ని ఒక త్రీ మంత్స్ వీక్లీ ఒక టూ టు త్రీ టైమ్స్ అయినా తీసుకోండి, రిజల్ట్ అయితే మీకే కనిపిస్తుంది. మన మూడో జ్యూస్ వచ్చి పైనాపిల్తో జ్యూసు. ఈ జ్యూస్కి గాను ముందుగా ఒక పొడిని అయితే రెడీ చేసుకోవాలి. దీనికి గాను అవిసె గింజల్ని రోస్ట్ చేసుకొని పొడి చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక త్రీ ఫోర్త్ కప్పు వరకు అవిసె గింజలను అయితే తీసుకున్నాను. ఈ జ్యూస్కి ఇన్ని అవిసె గింజలు అయితే పట్టవండి. ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు మాత్రమే పొడిని యూస్ చేస్తాము. నా దగ్గర ఆల్రెడీ పొడి ఉంది, కాకపోతే మీకు చూపించడానికి ఇలా రోస్ట్ చేసి చూపిస్తున్నాను. బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వన్ కప్పు వరకు పైనాపిల్ తీసుకోండి. ఈ వన్ కప్ అనేది నేను ఇక్కడ ఒక ఫుల్ పైనాపిల్ని అయితే తీసుకున్నాను. ఒక ఫుల్ పైనాపిల్ వచ్చి వన్ కప్పు వరకు వచ్చింది. ఈ పైనాపిల్ని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇందులోని టూ టేబుల్ స్పూను అవిసె గింజల పొడిని వేసుకోండి. ఈ జ్యూస్కి ఈ రెండే ఇంగ్రీడియంట్స్ అండి, ఇంకా ఎక్కువ ఏమీ యాడ్ చేయము. పైనాపిల్ వచ్చి one of the best weight loss fruit అండి. ఎవరైతే వెయిట్ లాస్ చేస్తూ ఉంటారో వాళ్ళు ఈ ఫ్రూట్ని అయితే మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేసుకోండి మీ డైట్లో. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్, స్కిన్ని గ్లో చేయటానికి, అలాగే vitamin C sun damage sun damage నుంచి ప్రొటెక్ట్ చేయటానికి యూజ్ అవుతుంది ఈ పైనాపిల్. మెత్తగా బ్లెండ్ చేసుకొని తీసుకున్న తర్వాత ఇలా పైన హనీని వేసుకొని జ్యూస్ అయితే తీసుకోండి. హనీ కూడా వెయిట్ లాస్కి, బెల్లీ ఫ్యాట్కి బాగా యూజ్ అవుతుంది. ఈ జ్యూస్లో నేను ఒక పావు గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసి తీసుకుంటే ఒకటిన్నర గ్లాస్ వరకు జ్యూస్ అయితే వచ్చింది. అలాగే అవిసె గింజల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటుంది. వెయిట్ లాస్కి, హార్ట్కి చాలా మంచిది. మన బాడీలో ఉన్న ఫ్యాట్ని కరిగించడంలో ఈ అవిసె గింజలు బాగా యూజ్ అవుతాయి. మన నాలుగో జ్యూస్ వచ్చి అల్లంతో జ్యూస్ అండి. ఈ జ్యూసు చాలా ఫాస్ట్ రిజల్ట్ని అయితే ఇస్తుంది. ఎవరైతే ఈజీగా చాలా త్వరగా బెల్లీ ఫ్యాట్ వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే ఈ జ్యూస్ని అయితే డైలీ మార్నింగ్ హాఫ్ గ్లాస్ వరకు తీసుకోండి. ఈ జ్యూస్కి గాను ముందుగా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక హాఫ్ కప్పు అల్లం ముక్కల్ని తీసుకోండి. ఒక అరకప్పు వరకు అల్లం ముక్కలు, ఇందులోనే ఒక ఫుల్లు ఉసిరికాయ ఇలా కట్ చేసుకొని తీసుకోండి.
మూడు నుండి నాలుగు ఇంచుల వరకు ఇలా చెక్కని తుంచుకొని వేసుకోండి. మీ దగ్గర చెక్క పౌడర్ ఉన్న చెక్క పౌడర్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తీసుకోండి. ముందుగా వాటర్ని ఏమీ యాడ్ చేయకుండా బ్లెండ్ చేసుకొని తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకోండి. ఇలా బ్లెండ్ చేసుకున్న ఈ జ్యూస్ని ఒక స్ట్రైనర్లోకి వడగట్టుకోండి. ఈ జ్యూస్ అయితే చాలా ఫాస్ట్గా రిజల్ట్ అయితే ఇస్తుందండి. డైలీ మార్నింగ్ పడగడుపున ఏమీ తినకముందు ఒక హాఫ్ గ్లాస్ వరకు ఈ జ్యూస్ని అయితే తీసుకోండి. మీకు చాలా క్విక్ అండ్ ఫాస్ట్ రిజల్ట్ అయితే మీకు కనిపిస్తుంది. మీకు త్వరగా రిజల్ట్ కావాలి అనుకున్నప్పుడు ఈ జ్యూస్ని అయితే డైలీ ఒక టూ మంత్స్ తీసుకోండి. వెయిట్ లాస్ అలాగే బెల్లీ ఫ్యాట్ని మీరే చూస్తారు. ఇందులో ఒక అరబద్ద నిమ్మకాయ జ్యూస్ని కూడా వేసుకోండి. అలాగే హనీని, అల్లము కొంచెం ఒగరుగా ఉంటుంది, డైరెక్ట్గా మనం తీసుకోలేము కాబట్టి హనీని వేసుకొని తీసుకోండి. మొత్తము కలుపుకున్న తర్వాత గ్లాస్లో వేసుకొని డైలీ పరగడుపున ఈ జ్యూస్ని అయితే తీసుకోండి. డైలీ ఒకే రకం జ్యూస్ని మనమైతే తీసుకోలేం కాబట్టి ఇలా వీక్లో ఈ నాలుగు రకాల జ్యూస్ని ట్రై చేయండి. Two to three months use చేసిన తర్వాత రిజల్ట్ అయితే మీరే చెప్పండి. వెయిట్ లాస్, బెల్లీ ఫ్యాటే కాకుండా స్కిన్ గ్లోను కూడా పెంచుతుంది. నేనైతే ఈ నాలుగుట్లో పాలకూర జ్యూస్ని, అల్లంని ఈ రెండింటిని ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. మీకైతే ఏ జ్యూస్ నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ బెల్లీ ఫ్యాట్ రెసిపీస్ మీకు కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మీ ఆరు రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.